ఈరోజు సోనియా గాంధీ గారి డెబ్బైవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇటలీలో పుట్టి ఇండియాకు కోడలుగా వచ్చిన సోనియా గాంధీ గారు విశిష్టమైన వ్యక్తిత్వం ఉన్న మహిళ. ఆవిడ రాజీవ్ గాంధీ గారి మరణానంతరం కాంగ్రెస్ పార్టీలో ఉన్న లోటుని, శూన్యాన్ని భర్తీ చేయడం కోసం కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నారు. ఆ క్రమంలో ప్రధానమంత్రి అవడానికి మూడు సార్లు అవకాశం వచ్చినా కూడా ఆవిడ పదవిని తృణప్రాయంగా త్యాగం చేశారు. ఇంకో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో అత్యధిక కాలం కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షత వహించిన ఘనత సోనియా గాంధీ గారిది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ ప్రజల ఆకాంక్షను గుర్తించి ఎంతమంది అడ్డుపడ్డా కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి తెలంగాణ ఇచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారిది. దానికి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆవిడకి కృతజ్ఞత చూపించాల్సిన అవసరం ఉంది.